Welcome to our channel. Yoga అండి 14 రోజుల్లోనే ఫ్రీగా నేర్పుతున్నారు, చాలా బాగుంది. నేను ఆల్రెడీ నేర్చుకుంటున్నాను. ఇవాళ శనగపప్పు బంగాళదుంప కర్రీ చేస్తున్నాను. శనగపప్పుని కడిగేసేసి 2 సార్లు కుక్కర్లో 2 విజిల్స్ వేయించుకుంటున్నాను. అలాగే బంగాళదుంపల్ని శుభ్రంగా మట్టి ఉంటుంది కాబట్టి పైన ముక్కల్ని కడిగేసేసి ఒకటి రెండేసి ముక్కల కింద మూడేసి ముక్కల కింద కోసి బాగా ఉడకబెట్టుకుని ఇలాగ పోపు వేసుకున్నాను. చాలా బాగా కుదిరింది కర్రీ అయితే, చాలా బాగుంది. దానికి కాంబినేషన్గా పప్పుచారు పెట్టుకున్నాను. మీరైతే ఎలా వండుతారు కామెంట్ పెట్టండి. అలాగే ఏదైనా చిన్న మా పిల్లలు ఎవరన్నా చేస్తున్న పెద్దోళ్ళు ఎవరన్నా సరిగ్గా చురుగ్గా లేకపోతే నత్తనటకు నడుస్తున్నాడురా ఎప్పుడుకవుతాయి పనులు అంటారు కదా, నత్తంటే ఇదేనండి. చూసారు, అది మెల్లిగా అసలు వెళ్తున్నట్టు తెలియట్లేదు కానీ ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది. ఇదేనండి నత్తనడక అంటారు. చూసారా, ఏదో 2 కొమ్ముల్లా ఉంది.